Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా యువవాణి యువజనుల కార్యక్రమం. వివిధ రంగాల్లో తమ నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ విజయాలను అందుకుంటున్న, రాణిస్తున్న యువతి యువకుల అనుభవాలను ముచ్చట్ల రూపంలో పంచుకునే కార్యక్రమం యువవాణి కార్యక్రమంలో ఇయ్యల్ల విలువిద్యలో గురుకులం విద్యార్థి కడెం మండలం అల్లంపల్లి జిఆర్ గురుకులంకు చెందిన విలువిద్య క్రీడాకారుడు మెస్రం హరిఓంప్రకాష్తో ముచ్చట ఇంటారు. వీరితో ముచ్చట పెడతారు జి గంగమణి.
నమస్తే హరి ఓం.
జై శ్రీమన్నారాయణ.
ఈ మధ్యకాలంలో నేషనల్ క్రీడా రంగంలో రాణించి వచ్చారు కదా, దాని గురించి తెలుసుకుందాం. దానికంటే ముందు మీ గురించి మీరు పరిచయం చేసుకోండి, అంటే మీ కుటుంబం గురించి.
నా పేరు మెస్రం హరిఓంప్రకాష్. మా నాన్న పేరు మెస్రం వామన్రావు. మా అమ్మ పేరు శ్రీదేవి. మా చెల్లె పేరు ద్వారక. మా నాన్నగారు ఆటో నడుపుతారు. మా ఊరు కెస్లాపూర్, ఇంద్రవెల్లి మండలం, Adilabad జిల్లా. నేను జిఆర్ గురుకులం అల్లంపల్లిలో చదువుతున్నాను. ఫస్ట్ క్లాస్ నుంచి ఇప్పుడు నైన్త్ క్లాస్ వరకు ఇక్కడనే చదువుతున్నాను.
మీ సొంత గ్రామం కెస్లాపూర్ అన్నావు కదా, అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి కారణం?
దీనికి కారణం ఇక్కడ ఉన్న మా చుట్టాలు ఉన్నారు. కావున మా చుట్టాలు చెప్పారు, ఈ జిఆర్ గురుకులం అనేది చాలా విద్య విద్యాభ్యాసం చేస్తారు, విద్యను మనకు మంచిగా అవగాహనతో ఇస్తారు. అందుకోసమే మా డాడీ వాళ్ళకు చెప్పి వాళ్ళు ఇక్కడ వేశారు.
సరే, మీరు మొదటి నుంచి ఇక్కడే చదువుకుంటున్నారు కదా, ఈ చదువుతో పాటు క్రీడలు అనేటివి ఎప్పుడు మొదలు పెట్టారు? మీకు ఎప్పటి నుంచి ఆసక్తి అనేది వచ్చింది?
నాకు ఫస్ట్ క్లాస్ నుంచి ఆసక్తి ఉండే. నేను ఫస్ట్ క్లాస్ ఉండేటప్పుడు మా గురువు గారులు ఫస్ట్ నేను రన్నింగ్లో బాగా ఇంట్రెస్ట్ ఉండే. నేను ఎప్పుడైతే రన్నింగ్లో ఫస్ట్ వచ్చానో అప్పుడు నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. ఆ తర్వాత ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు రన్నింగ్ చేసి మానేశాను. తర్వాత మా జుగాదిరావు సార్ archery కోచ్ వచ్చారు. ఆ తర్వాత ఎంతో ధైర్యంగా ఎంతో గొప్పగా వచ్చి నన్ను ఎన్నుకున్నాడు సార్. ఎన్నుకున్న తర్వాత సార్ ఎన్నో కష్టాలు పడి నన్ను archery నేర్పించారు. నేను ఆ విధంగా ఆర్చరీలో ముందడుగేశాను.
మీరు ఆర్చరీని ఎన్నుకోవడానికి కారణం ఏంటంటే వేరే చాలా క్రీడలు ఉన్నాయి కదా.
వేరే కూడా ఉన్నాయి, కానీ వాలీబాల్ సపోజ్గా వాలీబాల్ తీసుకుంటే ఒకరు సెలెక్ట్ కారు, టీం మొత్తం కావాలి. అయితే archery అయితే సింగిల్ సింగిల్గా అవుతారు. కావు కావున నేను ఆర్చరీని ఎన్నుకున్నాను. archery అంటే విలువ విద్య. ఇది ఒక మన విద్య ఎట్లనో అలానే ఇది విలువ విద్య. దీనిని ఒక బో యారోస్ తోటి ప్రారంభిస్తారు. దీనిలో పన్నెండు రౌండ్లు ఉంటాయి. పన్నెండు రౌండ్లలో మనం మూడు యారోస్ షూట్ చేయాలి. మొత్తం త్రీ సిక్స్టీ స్కోర్ ఉంటుంది. దాంట్లో ఎవరైతే హైయెస్ట్ కొడతారో వాళ్ళకు ప్రైజ్ ఉంటుంది. అలానే నేను నేషనల్కు వెళ్ళాను. అక్కడ నేను ట్వంటీ ఫోర్త్ ప్లేస్ వచ్చింది నాకు.
ఐడియా.
మొత్తం వన్ ఎయిటీ మెంబర్స్లలో నాకు ఇరవై ఇరవై నాలుగవ స్థానం వచ్చింది.
ఈ నేషనల్కి ఎక్కడికి వెళ్ళారు?
మేము నేషనల్ గుజరాత్ వెళ్ళాము.
అక్కడికి వెళ్ళక ముందు ఇక్కడ లోకల్లో ఎక్కడైనా వెళ్ళిన ప్రదేశాలు ఉన్నాయా?
మేము ఫస్ట్ డిస్టిక్ మీట్ ఖానాపూర్ వెళ్ళాము. ఆ తర్వాత అక్కడ గెలుపొందినాక మేము స్టేట్ మీట్ తొర్రూరు వెళ్ళాము. ఆ తర్వాత అక్కడ సెలెక్ట్ అయినాక మాకు గుజరాత్కి తీసుకెళ్ళారు.
ఇలా మీరు వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళడానికి సపోర్టింగ్ అనేది ఎవరు?
దీనికి కారణం మా గురువు గారులు, మెయిన్గా అయితే శ్రీ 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 త్రిదండి స్వామివారు, ఆ తర్వాత మా కోచ్ జుగాదిరావు సార్ వాళ్ళు. వీరందరితో కలిసి మాకు తీసుకెళ్లేవారు. అన్నీ గురువు గారులే చూసుకునేవారు. తిండి కాడ నుంచి పడుకునే వరకు, అక్కడ రూమ్ రెంట్ అయినా కూడా మాకు ఎంత ఖర్చు అయినా కూడా సార్లు పెట్టేవారు.
ఇప్పుడు మీరు ఈ క్రీడల్లో రాణించడానికి మీ కుటుంబం సపోర్ట్ అనేది ఎలా ఉంది?
ఫస్ట్గా నాకు కుటుంబం అద్దనేది. మా తల్లిదండ్రులు గేమ్స్ ఎందుకు, ఈ జీవితంలో గేమ్స్ ఏం పనికిరావు అంటే మా తల్లిదండ్రులకు తెలియదు. అయితే చదువుకో, చదువుకొనే మంచి జాబ్ కొట్టి అని అన్నారు. కానీ నేను నేషనల్ పోయినాక మెడల్ తెచ్చాను. ఆ తర్వాత మా నాన్నగారు చెప్పారు, నువ్వు గేమ్స్లో ఇలాగే పెరుగుతూ ఉంటే నువ్వు కూడా సాధించావు సాధిస్తావు అని అన్నారు. అప్పటి నుంచి మా డాడీ వాళ్ళు కూడా ప్రోత్సహించారు నన్ను,
అంటే మీ గెలుపును చూసిన తర్వాత వాళ్ళు నిన్ను అభినందించి సపోర్ట్ చేస్తున్నారు.
సపోర్ట్ చేస్తారు, వద్దన్నారు.
అంతకుముందు మాత్రం వద్దు అన్నారు. ఇంకా ఫ్యూచర్ ప్లాన్ ఏంటి?
నా ఫ్యూచర్ ప్లాన్ అయితే ఐపీఎస్ కావాలని. ఎందుకంటే ఇప్పుడు ఐపీఎస్ కావాలంటే చాలా కష్టం చేయాలి. అందుకోసం ఇప్పుడు సపోజ్గా వన్ టూ మార్క్స్ పోయినా అయితే పోతే మన సర్టిఫికేట్, నేషనల్ సర్టిఫికేట్ ద్వారా ఫైవ్ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది. దానివల్ల నేను ఈ గేమ్స్ని ఎన్నుకున్నాను.
ఈ విషయాలన్నీ నీకు ఎలా తెలిసాయి? అంటే గేమ్స్ వల్ల కూడా మన జాబ్కు ఉపయోగం ఉంటుంది అనేది ఎలా తెలుసుకున్నావు?
మా సోషల్ మేడం రజిత మేడం చెప్పారు, నువ్వు ఏమవుతావని. నేను చెప్పాను, మేడం నేను ఐపీఎస్ అవుతాను. మేడం ఎలా అవుతారు, ఏ విధంగా అవుతారంటే జాబ్ చదువుకుంటేనే కాదు, ఒక కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఉండాలి. అందుకోసం నువ్వు గేమ్స్ ఏదైనా కల్చరల్ యాక్టివిటీస్ ఉంటే ఆ సర్టిఫికెట్లు చూపిస్తే మనకు రిజర్వేషన్ ఉంటుంది. అందుకోసం మే మేడం చెప్పారు.
అంటే ఆ మేడం చెప్పడం వల్ల మీకు అవగాహన అనేది వచ్చింది.
వచ్చింది.
ఫ్యూచర్లో ఏమేమి ప్లాన్ చేసుకున్నారు ఐఏఎస్తో పాటు ఈ క్రీడల్లో? ఇంకా
నేను ఐఏఎస్ పక్కన పెడితే నేను ఒలింపిక్కి చేరుకొని ఒలింపిక్ ఇండియాకు ఒలింపిక్ మెడల్ తెచ్చి నా గూగుల్లో పేరు రావాలని నేను ఆలోచిస్తాను.
మరి ఎవరికైనా ఒక విజయం వచ్చింది అని అంటే అది మామూలుగా రాదు, ఎంతో కష్టపడితేనే వస్తుంది కదా.
అవును.
మీరు నేషనల్ దాకా వెళ్ళారు అంటే మీరు ఎంతో కష్టపడితేనే ఆ పేరు వచ్చింది, గుర్తింపు వచ్చింది. మీ క్రీడల్లో మీరు ఎలా కష్టపడ్డారు? మీ టైం టేబుల్ అనేది ఎలా ఉంది?
నేను మొదటిగా నాకు archery అంటే తెలియదు, ఎన్నో కష్టాలు. నాకు పొద్దున లేవడం అసలు ఇష్టం లేదు. కానీ archery అంటే నాకు బాగా ఇష్టం కాబట్టి పొద్దున లేచి రన్నింగ్ చేసి ఎక్సర్సైజ్ చేసి పొద్దున archery కి పోతే నాకు ఫస్ట్ షూటింగ్ రాకపోతుండే. ఆ తర్వాత మా సార్ ఎంతో గొప్పగా అభినందిస్తూ నాకు ప్రోత్సహించారు. ఆ తర్వాత నేను అన్ని యారోస్ ఎల్లోలా పడకపోతే నేను బాగా బాధపడేటోడిని. సార్ అనేటోడు ఎప్పటికీ నువ్వు ఏకాగ్రతతో మంచిగా కొట్టు, అప్పుడు నువ్వు ఎట్లయినా సాధిస్తావని. ఎన్నో కష్టాలు పడ్డ తర్వాత నేను విజయం సాధించాను.
అంటే హెల్త్ పరంగా మీరు ఫుడ్ పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? దీనికి ఏమైనా ఫుడ్ పరంగా ఉంటుందా?
ఫుడ్ పర జంక్ ఫుడ్ తినద్దు, ఇంకా మంచి విటమిన్స్ మినరల్స్ ఫుడ్డే తినాలి. వేరే ఫుడ్ తింటే ఇప్పుడు సపోజ్ కాంపిటీషన్కి వెళ్ళినప్పుడు వేరే ఫుడ్ తినే తింటే వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. దాని పరంగా మనము ఓన్లీ మినరల్ ప్రోటీన్స్ ఫుడ్డే తినాలి.
మీరు బయటకు వెళ్ళినప్పుడు కొత్త పరిచయాలు అవుతాయి, కొత్త కొత్త క్రీడాకారులు మీకు పరిచయం అయ్యారు కదా, ఆ అనుభవం చెప్పండి. అంటే ఒక మం ఒక ఇద్దరు ముగ్గురు మనకు అలా గుర్తుండిపోతూ ఉంటారు మనం అక్కడికి వెళ్ళినప్పుడు. ఎలాంటి వారు పరిచయం అయ్యారు, వాళ్ళు మీతో పంచుకున్న అనుభవాల గురించి?
నేను ఫస్ట్ గుజరాత్ వెళ్ళినప్పుడు నాకు ఒక అన్న పరిచయం అయ్యారు. ఆ అన్న ఏ విధంగా షూటింగ్ చేశారో ఫస్ట్ నాకు తెలియదు. ఆ అన్న నాకు చెప్పాడు, ప్రాపర్గా ఇంట్రెస్ట్గా ఎలా ఇగ్గాలో ఎలా కొట్టాలో అనేది ఆ అన్న నేర్పించాడు. ఆ అన్న ఇన్స్పిరేషన్ ద్వారా నేను ఇప్పుడు సాగుతున్నాను. గణేష్ అన్న, గణేష్ ఖమ్మం నుంచి వచ్చారు.
ఓకే, తను ఇప్పటి టచ్లో ఉన్నారా, అక్కడి వరకేనా పరిచయం అనేది?
ఇప్పుడు కూడా టచ్లో ఉన్నారు. ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు సహాయపడతారు.
ఇప్పటి యువకులకి, ఇప్పటి స్టూడెంట్స్కి గేమ్స్ అనేటివి ఎంత హెల్ప్ అవుతాయి అనేది నువ్వు చెప్పగలుగుతావు?
ఇప్పుడు గేమ్స్ అనేటివి చాలా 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 ముఖ్యమైనది. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఆరోగ్యంగా ఉండరు. అందుకు మా తల్లిదండ్రులు కూడా మన సమాజంలో ఉన్న పిల్లలకు అందరికీ గేమ్స్ ప పరంగా ఒక గొప్ప స్థాయిగా తీసుకెళ్ళాలా, అందరినీ ఆడిపించాలా అని నా ఆకాంక్ష. చదువుతో పాటు క్రీడలు కూడా ఉండాలి పిల్లలకి.
ఇంకా నీ హాబీస్?
నా హాబీస్ అయితే reading books, spending some time for chit chatting and watching movies.
Movies అంటే ఎక్కువగా ఇట్లా ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా, హీరోస్, అలా ఎవరైనా ఉన్నారా?
అలా అలా ఎవరు లేరు. కానీ ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఘాజీ మూవీ అంటే ఇంపార్టెన్స్ ఆఫ్ ఎడ్యుకేషన్, ఓ అసొంటి అసొంటివి చూస్తాం ఎక్కువగా. క్రీడల గురించి, చదువు గురించి అలాంటివి ఎక్కువ చూస్తాం.
చదువు గురించి ఉండే. ఈ ఇప్పుడు నువ్వు ఈ గురుకులంలోకి వచ్చావు కదా, అన్ని పాఠశాలలకు ఈ గురుకులంకి ఏమన్నా తేడా ఉందంటావా చదువు పరంగా కానీ వాళ్ళు నేర్పించే వాటి పరంగా?
ఇక్కడైతే సంస్కృతం చదువు చాలా అంటే చాలా గొప్పగా ఉంటుంది. ఏ విధంగా అంటే బయట చదువు చెప్తే గురువు గారులు పట్టించుకోరు. కానీ ఇక్కడ ప్రతి సమయం ప్రతి నిమిషం గురువు గారులు ఎప్పుడు ఏ డౌట్ ఉన్నా సార్లు వెంటనే ఉంటారు. బయట చదువు కన్నా గురుకులం చదువు చాలా గొప్పది.
మీ టైం అనేది ఎలా ఉంటుంది మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా?
మార్నింగ్ పొద్దున్న లేవగానే యోగా చేస్తాం. యోగా తర్వాత ఫైవ్ ఓ క్లాక్కి యోగా ఉంటుంది. సిక్స్ టు సిక్స్ థర్టీ పారాయణం ఉంటుంది. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయిన తర్వాత నైన్ నుండి ఫోర్ థర్టీ వరకు యథావిధిగా క్లాసులు నడుస్తాయి. ఆ తర్వాత ఫైవ్ ఓ క్లాక్కి ఫైవ్ నుంచి ఫైవ్ థర్టీ వరకు పారాయణం ఉంటుంది. ఆ తర్వాత సిక్స్ నుంచి సెవెన్ థర్టీ వరకు స్టడీ అవర్. మనం యథావిధిగా హోంవర్క్స్ ఏ విధంగా అయితే ఉంటాయో అవి చేసుకోవచ్చు. సెవెన్ థర్టీ నుంచి ఎయిట్ వరకు డిన్నర్ ఉంటుంది. ఆ తర్వాత ఎయిట్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు స్టడీ అవర్. ఆ స్టడీ అవర్ ఫస్ట్ స్టడీ అవర్లో ఏ విధంగా రాసుకుంటారో రాసుకోవచ్చు. ఆ తర్వాత ఎయిట్ ఎయిట్ నుంచి నైన్ థర్టీ వరకు చదువుకునుడు.
ఎప్పుడన్నా కుటుంబాన్ని మిస్ అయ్యాను అనే ఆలోచనలు వస్తుంటాయా అంటే హాస్టల్లో ఉండడం వల్ల?
అసొంటివి ఏం రావు. ఎందుకంటే మా గురువు గారులు మా తల్లిదండ్రులాగా చూసుకుంటారు నన్ను. నాకు ఇక్కడ చదవడం అంటే చాలా సంతోషం. ఎందుకంటే మా గురువు గారులు మా తల్లిదండ్రులాగా చూసుకుంటారు.
నీ క్రీడా రంగం గురించి ఎన్నో అనుభవాలను మాతో పంచుకో, మున్ముందు కూడా నీ లక్ష్యాన్ని చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ.
ఇంతవరకు యువవాణి కార్యక్రమంలో విలువిద్యలో గురుకులం విద్యార్థి కడెం మండలం అల్లంపల్లి జిఆర్ గురుకులంకు చెందిన విలువిద్య క్రీడాకారుడు మెస్రం హరిఓంప్రకాష్ తో ముచ్చట ఇన్నారు. వీరితో ముచ్చట పెట్టిండ్రు జి గంగమణి.
Akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.